హల్లెలూయా! దేవునికి స్తోత్రం. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ విధంగా మిమ్మల్ని అందరినీ కలుసుకునే అవకాశం ఇచ్చిన యేసుప్రభు వారికే సమస్త మహిమ, ఘనత, స్తోత్రం చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 18వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. నా కుమారుడవైన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షియు కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనముల చొప్పున ఈ మంచి పోరాటం పోరాడవలెనని వాటిని బట్టి ఈ ఆజ్ఞ నీకు అప్పగించుచున్నాను. ఇక్కడ అపొస్తలుడైన పౌలు తిమోతికి ఆజ్ఞాపిస్తున్నాడు. నీ గురించి చెప్పిన ప్రవచనాలను ముందుగా విశ్వసించి మంచి మనస్సాక్షి గలవాడవై, అంటే ఇవి తప్పకుండా నెరవేరుతాయని నమ్మి పోరాటం చేయమంటున్నారు. మనకు కూడా ఈ న్యూ ఇయర్లో వాగ్దానాలు వస్తాయి. దేవుడు మనకు మన జీవితం గురించి ఈ సంవత్సరంలో ఎలా ఆశీర్వదిస్తారనేది వాగ్దాన రూపంలో చెప్తారు. వాటిని పొందుకున్న మనం అలా బైబిల్లోనో లేక వాటిని భద్రంగా బీరువాల్లోనో దాచి ఉంచి వాటిని గురించి మర్చిపోకూడదు. వాటిని నమ్మి దేవుడు మన జీవితాల్లో నెరవేరుస్తారు అని మంచి మనస్సాక్షి కలిగి అనుదినం వాటిని దేవునికి గుర్తు చేస్తూ ప్రార్థించాలి. అదే ఇక్కడ తిమోతికి బోధిస్తున్నారు పౌలు భక్తుడు. యాకోబు కూడా ప్రార్థనలో పోరాడి ఇశ్రాయేలుగా మారాడు. అలాగే మనం కూడా ప్రార్థనలో పోరాడి వాగ్దానాలను నెరవేర్చుకోవాలి. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. నోయల్ ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. అతను అన్ని ట్రాన్సాక్షన్స్ ఫోన్లోనే చేస్తూ ఉంటాడు. అతను ట్రాన్సాక్షన్ చేసినప్పుడు కొన్ని స్క్రాచ్ కార్డ్స్ వస్తూ ఉంటాయి. అతను పని ఒత్తిడిలో ఉండి వాటిని పట్టించుకోడు. ఒకసారి అతని ఫ్రెండ్ చూసి, ఇన్ని స్క్రాచ్ కార్డ్స్ ఉన్నాయి, వాటిని స్క్రాచ్ చేయలేదు, వాటిలో ఎన్నో బహుమతులు ఉంటాయి, వాటిని క్లెయిమ్ చేసి యూస్ చేసుకోవచ్చు, వాటిని అలా నిర్లక్ష్యంగా వదిలేశావు అంటూ వాటిని స్క్రాచ్ చేయించి వాటిలో ఉన్న ఆఫర్స్ గురించి చూపించాడు. అలా వదిలేస్తే అవి డేట్ ఎక్స్పైర్ అయిపోతాయి, వాటిని వాడుకో అని చెప్తాడు. వాటిలోని ఆఫర్స్ తెలియక ఇన్ని రోజులు వాడుకోలేకపోయాను అని బాధపడి అప్పటి నుండి వాటిని స్క్రాచ్ చేస్తూ వాటిని క్లెయిమ్ చేస్తూ వాడుకోసాగాడు. యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 4-5 వచనాలలో, అందుకాయన ప్రవచనమెత్తి ఎండిపోయిన ఈ ఎముకలతో ఇట్లనుము, ఎముకలారా యెహోవా మాట ఆలకించుడి. ఈ ఎముకలకు ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకునట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను.
యెహోవా దేవుడు బోధించగా యెహెజ్కేలు ప్రవక్త పలుకగా ఎండిన ఎముకలు జీవం కలిగి మహాసైన్యం అయింది. దేవుడు ఏదైనా చెప్పారంటే అది నెరవేర్చి తీరతారు. మనం చేయవలసిందల్లా దానిని పలుకటమే. ఈరోజు మనం తీసుకునే వాగ్దానాలను కూడా రోజు పలుకుతూ ఉంటే అవి తప్పక నెరవేరుతాయి. మనం అనుదినం ఆయనతో సమయం గడుపుతూ ఉంటే ఆయన మనకు అర్థమవుతూ ఉంటారు. ఆయన ఉద్దేశాలు, ఆయన చిత్తం నెరవేరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాగ్దానాలు తీసుకుని ఊరికే అలా ఉంచేయక వాటిని అనుదినం పలుకుతూ దేవునికి జ్ఞాపకం చేస్తూ ప్రార్థిస్తూ ఉంటే వాటి నెరవేర్పును పొందుకోగలం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. ప్రభువ, వాగ్దానాలను, ప్రవచనాలను పొందుకుని వాటిని విశ్వాసంతో, మంచి మనస్సాక్షితో ప్రార్థనలో పోరాడాలని ఆజ్ఞాపిస్తున్న దేవా వందనాలయ్యా. అలాగే మీరు బోధించగా యెహెజ్కేలు ప్రవక్త పలికినప్పుడు ఎండిన ఎముకలను మహాసైన్యంగా మార్చిన దేవా వందనాలయ్యా. ఈ ప్రార్థనలో పాల్గొనేవారు ఎవరు ఎండిన స్థితిలో ఉన్నారో ప్రభువ, వారిని ఈ నూతన సంవత్సరంలోనికి సమృద్ధితో అడుగుపెట్టులాగున ఆశీర్వదించండి. అలాగే వారు ప్రతిరోజు వాగ్దానాన్ని పలుకుతూ ప్రార్థించి నెరవేర్పును పొందుకునులాగున ఆశీర్వదించండి. వారి కుటుంబాల్లో నుండి వ్యాధి లేమిని తీసివేసి స్వస్థత సమృద్ధితో నింపండి. వారిని అన్ని రంగాలలో అభివృద్ధి పరిచి ఫలవంతమైన సక్సెస్ఫుల్ జీవితాన్ని జీవించులాగున ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. Thank you Jesus. మీకేమైనా ప్రార్థనా అవసరతలు ఉంటే కామెంట్స్లో తెలియజేయండి. మేము మీకోసం తప్పక ప్రార్థిస్తాం. దేవుడు మనకందరికీ సహాయం చేస్తారు. దేనికి కృంగిపోకండి, నిరీక్షణ కలిగి ఉండండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year. God bless you.